పిల్లలకి మనం ఏ మాటలు చెప్పాలో తెలుసా? ఎప్పుడెప్పుడు చెప్పాలో కూడా టైమింగ్స్ ఉన్నాయి బైబిల్లో. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ వాక్యం చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వాక్యం చెప్పి నేను ముగిస్తాను. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 6వ వాక్యం ఒకరు గట్టిగా చదవండి,
నేడు
చదవండి.
నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడిచినప్పుడును, పండుకొన్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
చాలండి. విన్నారండి వాక్యం? ముగించేస్తాను, శ్రద్ధగా వినండి. ఒక 2-3 నిమిషాలు. మన పిల్లలకి దేవుని గురించి ఏం చెప్పాలి, ఎప్పుడు చెప్పాలో కూడా టైమింగ్స్ ఉన్నాయి. మరలా చదువుతారు ఒకసారి. నేను నీకు ఆజ్ఞాపించే మాటలు
నీ హృదయంలో ఉండవలెను.
ఎక్కడ ఉండాలండి?
హృదయంలో.
దేవుని మాటలు ఎక్కడ ఉండాలి మనకి? నీ హృదయంలో ఉండాలి.
నీవు నీ కుమారులకు
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, కూర్చుంటారా పిల్లల మీద కూర్చోరా?
వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, కూర్చుండినప్పుడును,
పిల్లల మీద కూర్చుంటారా? ఎవరు ఆర్డర్ చేయకూడదు. ఒక 3 నిమిషాలు పిల్లలతో మీతో కూర్చుంటారా కూర్చోరా? మరి పిల్లలు మీతో కూర్చున్నప్పుడు పిల్లలకి ఎప్పుడైనా సరే దేవుడి మాటలు చెప్పారా మీరు? చెప్పండి. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు,
త్రోవను నడిచినప్పుడును,
త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు.
పండుకొన్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
ఎంత అద్భుతమండి బైబిల్ నిజంగా. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ బైబిల్ గ్రంథాన్ని పాటిస్తే మన గృహాలన్నీ స్వర్గసీమలుగా ఉంటాయి. ఒక తల్లిగా తండ్రిగా పిల్లలకు తెలియదు కాబట్టి ఒక తల్లిగా తండ్రిగా ఏం బాధ్యత తీసుకున్నావు నువ్వు? పిల్లల కొరకు ఏం బాధ్యత తీసుకున్నావు? మా పిల్లలు ఉద్యోగాలు చేయాలి, మా పిల్లలు లక్షలు సంపాదించాలి, మా పిల్లలు బాగా బ్రతకాలి. అది బాగా బ్రతుకు కాదు, లోకానికి అర్థం కావట్లేదు. నీ కుమారుడికి ఉద్యోగం వచ్చి నెలకు 2 లక్షలు తెస్తాడు, ఆడు బాగా బ్రతుకుతాడని గ్యారంటీ ఏంటి? తప్పిపోయిన కుమారుడు ఎందుకు పాడైపోయాడు? ఎందుకు పాడైపోయాడు? డబ్బు ద్వారా పాడైపోయాడు. తన తండ్రికి ఆ డబ్బు నాకు ఇచ్చే, నా వాటా నాకు ఇచ్చే అన్నాడు. ఆ డబ్బు పట్టుకెళ్ళి విదేశాలు వెళ్ళి వేశ్యలతో తిరిగి అన్న బైబిల్లో. ఎవరితో అండి? వేశ్యలతో వ్యభిచారం చేసి తన డబ్బంతా పాడు చేసుకుని తిరిగి ఇంటికి వచ్చాడు. కారణం, నా పిల్లలు ఉద్యోగం చేస్తే 2 నెలలకు 2-3 లక్షలు చేస్తే బాగుపడతాడేమో అనుకుంటే అది శుద్ధ తప్పు. నేను కదా బైబిల్ చెప్తుంది. ఉదాహరణ కూడా తప్పిపోయిన కుమారుని చెప్పాను మీకు, అవునా కదా? బ్యాగులు బ్యాగులతో డబ్బు పట్టుకోలేదా? డబ్బు పట్టిపోయి బాగా బతకగలిగాడా? ఏం చేసిందా డబ్బు? బైబిల్ అంటుంది, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడని. మన పిల్లలకు కావాల్సింది ఉద్యోగాలు కాదు, మన పిల్లలకు కావాల్సింది డబ్బు కాదు, తర్వాత విషయం అది.
వాటితో సమాధానం బ్రతకలేరు. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. లోకంలో కొంతమంది చాలా లక్షల కోట్ల ఆస్తిపరులు ఉన్నారు. వారి హృదయాన్ని కదిపితే కన్నీరే, లక్షల కోట్ల ఆస్తులు. ఉదాహరణకి ఇండియాలో అతి ధనవంతులు ఎవరో? ముఖేష్ అంబానీ. అతని కుమారుడికి భయంకరమైన రోగం. ముఖేష్ అంబానీ అన్నాడు, నా కొడుకును చూసినప్పుడల్లా నా గుండెల్లో వేదన, కన్నీరు, నాకు లక్షల కోట్లు ఆస్తున్నాయి. ఇండియాలో బిగ్గెస్ట్, ప్రపంచంలోనే టాప్ 10లో ఒక అతను ధనవంతుళ్ళు. డబ్బు నీకు సుఖాన్ని ఇవ్వదు, డబ్బు నీకు సమాధానం ఇవ్వదు, డబ్బు నీకు సంతోషం ఇవ్వదు. ఈ వాక్యమే నీకు సమాధానం ఇస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. నా బాధలు ఇదే నాకు నెమ్మది, నెమ్మది, నెమ్మది. ఎక్కడ దొరుకుతుంది నెమ్మది? డబ్బు ఉంటే నెమ్మది ఉంటుందా? లక్షల కోట్లు ఆస్తున్న వాళ్ళు హాస్పిటల్లో ఉంటున్నారు, లక్షల కోట్లు ఆస్తున్న వాళ్ళు సెంట్రల్ జైల్లో ఉంటున్నారు, లక్షల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, లక్షల కోట్ల ఆస్తున్న వాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. సోషల్ మీడియాలో నేను చదువుతున్న వార్తలు నేను అప్పుడు అనుకుంటాను, యేసు ప్రభుని తెలుసుకుంటే నీకు ఎన్ని తిప్పలు ఉండవు కదరా బాబు. ఏ ఒక్క వేసుకుంటే కోటు కూడా లేదు నాకు, మామూలు కోటు, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను అనుకుంటాను. దేవుని స్తోత్రం చెప్పండి. నిజమే, లక్షల కోట్లు వస్తున్నాయి మీకు, నాకు వేసుకుంటే మామూలు కోటు కూడా లేదు, కానీ నేను చాలా ప్రశాంతంగా ఉంటానని నా మనసులో నా ప్రాణంతో నేను అనుకుంటాను. కారణం, ఈ వాక్యం నా గుండెల్లో పెట్టుకున్నాను. ఇదే నాకు ధైర్యం, ఇదే నాకు ఓదార్పు, ఇదే నాకు నెమ్మది, ఇదే నా విశ్వాసం, ఇదే నా నిత్యజీవం, ఇదే నా పరలోకం. వాక్యాన్ని నేర్పించాలి పిల్లలకి. నీవు కూర్చున్నప్పుడు నీ పిల్లలతో మాట్లాడాలంట. దేవుని మార్గం ఇది, దేవుని ఆలోచనలు ఇవి, దేవుని తలంపులు ఇవి, బైబిల్ గ్రంథంలో ఈ మాట ఇక్కడ రాయబడి ఉంది అని పిల్లలతో మాట్లాడాలంట. కూర్చున్నప్పుడు, త్రోవను నడుస్తున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుడి గురించి పిల్లలు చెప్పాలంట. ఒరే, ఇశ్రాయేలు ప్రజలు కనాను నుంచి, ఐగుప్తు నుంచి కనాను ప్రయాణంలో ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడురా మన పితరులకి, ఎన్నో మహాచర్య కార్యాలు చేశాడురా. కొమ్ములు తిరిగిన రాజును సైతం తల్లకిందులు చేసి పడేశాడురా మన దేవుడు, మన పితరుల దేవుడు అంత గొప్పోడురా అని ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరి గురించి చెప్పాలే? ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కనాను ప్రయాణం చేశారు. ఆ కనాను ప్రయాణంలో ఎన్ని అద్భుతాలు చేశాడో అవన్నీ పిల్లలకు చెప్పాలి. నువ్వు కూర్చున్నప్పుడు చెప్పాలి, నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు చెప్పాలి. తర్వాత ముగించేస్తున్నాను. తర్వాత పండుకోకుండా లేచిపోతారా? పండుకున్న తర్వాత ముందు కూర్చున్నప్పుడు చెప్పాలి, ప్రయాణం చేస్తున్నప్పుడు చెప్పాలి, తర్వాత నడిచినప్పుడు చెప్పాలి, పండుకునే ముందు చెప్పాలి.
నడిచినప్పుడు.
అంటే పండుకుంటున్నారు అనగా పిల్లలకే దేవుని మాటలు చెప్పాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అద్దంటే బాబు అసలు సిసలైన జీవితాలు. సినిమాలు చూసి, సీరియల్ చూసి, జబర్దస్త్ ప్రోగ్రాలు చూసి నవ్వుకుని పడుకుంటాం కాదు కుటుంబ సమేతంగా. అదొక శాపం, అదొక దరిద్రం. ఎప్పుడు తెలుస్తుంది అంటే జీవితం అంతా అయిపోయి తెలుస్తుంది, అప్పుడు దాకా తెలుద్దాం.
లోపల ఉన్న అవయవాలన్నీ పాడైపోయి తెలుస్తుంది, అప్పుడు దాకా తెలియదు. సర్వనాశనంలోకి వచ్చేసి తెలుస్తుంది, అప్పుడు దాకా తెలియదు. పండుకున్నప్పుడు తల్లిదండ్రులుగా నీవేం చేయాలంటే నీ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండాలని చదువుకున్నాం కదా, అలాగే పిల్లల్ని దగ్గర చుట్టూ కూర్చోబెట్టుకుని పిల్లలకి చెప్పాలి, దేవుళ్ళో ఇది, దేవుడు ఉంటే మనకు శాంతి, దేవుడు ఉంటే మనకు సమాధానం, దేవుడు ఉంటే మన నెమ్మది, దేవుడు మన గృహంలో ఉంటే మనకి ఏ కీడు రానికుండా చూస్తాడు, మనకి ఏ తెగులు రానికుండా చూస్తాడు, మన మీదకి ఎవరో లెగరో, లేచిన వాళ్ళు అణిచివేస్తాడు, దేవుడిని పరాక్రమ కార్యం చేశాడని పడుకుని ముందు చెప్పి అప్పుడు పిల్లలు పడుకోవాలి. నేను అదే చేస్తాను మా ఇంట్లో. వెంటనే నేను 4 గంటలు లేస్తాను, లేచి ప్రార్థన చేసుకుంటాను, వాక్యం చదువుకుంటాను. మా పిల్లలు 5 గంటలు ఎక్కుతారు, ఒక్కొక్కసారి 5:30కే 6 గంటలు ఎక్కుతారు. వాళ్ళు లేచిన వెంటనే వాళ్ళ కోసం నేను కాచుకుని ఏం చేస్తానంటే, ఒరేయ్ లేచిన వెంటనే మోకాళ్ళే, లేచిన వెంటనే వాక్యం చదువు బయటికి రా, దేవుడితో మాట్లాడి వాక్యం ఒక కనీసం 2 అధ్యాయాలు చదువు బయటికి రా, అప్పుడు మీ అమ్మతో మాట్లాడు, మీ నాతో మాట్లాడు, అన్నయ్యలతో మాట్లాడు, తమ్ముళ్ళతో మాట్లాడు, చెల్లితో మాట్లాడు, ముందు దేవునితో మాట్లాడు, తర్వాత బైబిల్ చదువు బయటికి రా. మా ముగ్గురు పిల్లలకు కూడా పడుకునే ముందు ఏం చెప్తాను, లేచిన వెంటనే నేను మరలా వాళ్ళ కోసం వెయిట్ చేసి మరి చెప్పకపోతే చేయరు కదా, లేచిన వెంటనే చెప్తాను. చెప్పినట్టుగా వారు ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని బయటకు వస్తారు. ఇది ఆలోచించలే. కూర్చున్నప్పుడు దేవుని మాటలు పిల్లలకి చెప్పాలంట, త్రోవను నడిచినప్పుడు పిల్లలకి దేవుని మాటలు చెప్పాలంట, నడిచినప్పుడు చెప్పాలంట, పడుకునే ముందు చెప్పాలంట, పడుకుని లేచిన వెంటనే చెప్పాలంట. వాడే నిజమైన క్రైస్తవుడు. అదే నిజమైన క్రైస్తవ కుటుంబం. ఆ కుటుంబం ఎలాగ ఉంటుందంటే పచ్చని ఒలీవ చెట్టులా ఉంటుంది దేవుని మందిరం. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ కుటుంబంలో కలహాలు కానీ, కొట్లాటలు కానీ, సమస్యలు కానీ, ఏమండి విభేదాలు కానీ, మానసిక సమస్యలు కానీ, మానసిక రుగ్మతలు కానీ, శరీర రుగ్మతలు కానీ ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. అందుకని యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అదే ఉత్తినలేదా బోధకుడు, ఆ సేవకుడు ఆయన దావీదు గారు ఉత్తినే చెప్పలేదు ఆ మాట, అనుభవాలతో చెప్తున్నాడు, అనుభవాలతో. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. నా ప్రాణమునకు ఉందా? మీ ప్రాణాలకు సేద ఉందా? మీ ప్రాణాలకు ఒక తృప్తి అనేది ఉందా? మీ ప్రాణాలకు ఒక విశ్రాంతి అనేది ఉందా? కారణం ఏంటంటే ఈ బైబిల్ గ్రంథం మనలో లేక. కాబట్టి దయచేసి ఆలోచించి ఈ జీవ గ్రంథాన్ని ప్రతిరోజు చదవండి. చదివిన గ్రంథాన్ని ఎక్కడ దాచుకోవాలా? ఏమనుందా? నీ హృదయంలో వాక్యం నీ హృదయంలో ఉండి నీ పిల్లలకి చెప్తేనే వింటారు సోమా. వాక్యం నీ హృదయంలో లేకుండా నీ పిల్లలకి ఎంత చెప్పినా వినరాలు.
అందుకని ఏమి విత్తుతావో ఆ పంట కోస్తావు అన్నాడు. వాక్యం నీ హృదయంలో పెట్టుకున్నాడు ముందు. ద్వితీయోపదేశకాండం 6:6లో నేను నీకు ఆజ్ఞాపించే మాటలు నీ హృదయంలో పెట్టుకుని, అప్పుడు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, నడిచినప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు.